సూపర్.
బాగుంది సినిమా, బాగుంది. బాగుందండి సినిమా, చాలా బాగుంది.
సినిమా సూపర్.
బాగుందండి సినిమా. బాగుంది బాగుంది. సూపర్.
జై బాలయ్య. సూపర్ బాగుంది చాలా.
జై బాలయ్య.
జై బాలయ్య. సినిమా సూపర్గా ఉందా అన్న. ఎన్ని సెంటర్లు రిలీజ్ చేసామని కాదు, కలెక్షన్ ఎంత ఉందో కాదు, సినిమా బాగుందా లేదా అనేది ఇంపార్టెంట్. ప్రేక్షకులకు నచ్చింది సినిమా, పక్కాగా హిట్ అన్న.
సూపర్ సినిమా బాగుందండి.
సినిమా యాక్టింగ్, బాలయ్య యాక్టింగ్ మామూలు లేదు. జై బాలయ్య.
బాగుందన్న, బాగుందండి సినిమా, చాలా బాగుంది. సంక్రాంతి బరిలోకి మంచి సినిమా పంపించాడు బాలయ్య.
బాగుంది cinema.
Super super hit, super hit.
బాగుంది.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ అంతగా లేదు.
సూపర్ స్టార్ బాగుంది.
బాగుందండి,
చాలా బాగుంది.
బాగుంది.
Super duper hit.
Movie చాలా బాగుంది. బాలయ్య బాబు చాలా రోజులు- చాలా రోజుల తర్వాత మాస్ మూవీ, క్లాస్ మూవీ రెండు కలిపి చేశారు. సినిమా సూపర్.
జై బాలయ్య.
బాగుంది బాగుంది.
జై బాలయ్య. బొమ్మ తిరగలాల్సింది. అ- అక్కడ రజనీకాంత్, ఇక్కడ బాలయ్య బాబు. ఎన్ని థియేటర్లు ఇచ్చినా ఆనంద్ కాదు, one and only man.
Excellent cinema, బాగుంది.
Super duper hit, family sentiment.
Super, బాగానే ఉంది.
సూపర్. జై బాలయ్య.
బాగుంది.
సూపర్.
సూపర్.
Nine six okay.
బాగుంది సినిమా.
బాలయ్య బాబు తోపు.
బాగుంది, చాలా బాగుంది.
సూపర్.
బాగుంది.
బాగుంది.
సూపర్ అన్న.
సూపర్.
బాగుంది.
జై నరసింహ. కే కేక.
జై బాలయ్య.
జై నరసింహ. జై బాలయ్య.
జై బాలయ్య.
జై బాలయ్య.
జై బాలయ్య. జై బాలయ్య.
జై బాలయ్య.
జై బాలయ్య.
సూపర్ సినిమా, సూపర్.
జై బాలయ్య. సూపర్ అన్న. జై జై బాలయ్య.
బాగుందన్న
Cinema hundred super hit.
Super hit అన్న. బ్లాక్ బస్టర్.
సినిమా బాగుంది.
బాగుందా?
నైస్.
సెంటిమెంటల్ గా బాగు.
Super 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 duper hit.
super super
జై బాలయ్య. బస్టర్.